Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు గోరు చిక్కుడి నువ్వుపిండి ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోరు చిక్కుడిని ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని వాటర్ తీసుకోవాలి. గోరుచిక్కుడు ముక్కలు వాటర్లో వేసుకుని రెండు పొంగులు రానివ్వాలి. ఇలా వాటర్లో ఉడికిస్తేనే గోరుచిక్కుడు కొంచెం స్మూత్గా వచ్చి తినేటప్పుడు బాగుంటుంది. కొద్దిగా సాల్టు. ఇదిగోండి ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటర్ అంతా వంపేసుకోవాలి. ఓ మెత్తగా ఉడకబెట్టేయకూడదు, రెండు పొంగులు వస్తే సరిపోద్ది. ఇప్పుడు తాలింపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, సాల్టు, పసుపు. నువ్వుపిండికి నువ్వుపప్పు, జీలకర్ర, సాల్టు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ గబ్బాలు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం వేగాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగాక కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకోవాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. తాలింపు ముక్కలు బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి. నేను కొద్దిగా పసుపు, కొంచెం అంటే సాల్ట్ వేసుకుంటున్నాను. లాస్ట్లో చూసి కలుపుకోవచ్చు. మొత్తం బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వేరే పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఎండుమిరపకాయలు, చిన్న కప్పు నువ్వుపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ గబ్బాలు. ఇదిగోండి నువ్వుపప్పు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక దాన్ని మిక్సీ పట్టేసుకుందాం. కూర చక్కగా తాలింపులో మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడి చల్లుకుందాం. ఇదిగోండి నువ్వు పొడి కొద్దిగా చల్లాను, సరిపోయినట్టు అనిపించలేదు, ఇంకొంచెం వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు అయితే సరిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు నువ్వుపిండి ఫ్రై రెడీ అయిపోయింది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.